Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. RK bulls Attota Sivakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వీరి జత చిరునామా RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు ఈ అడవల్లి గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. లయన్ నరసింహ అండి గిత్తల పేర్లు, సీనియర్స్ విభాగం గిత్తలు. ఫ్రెండ్స్, ఈరోజు Hari Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి. అదేవిధంగా ఈ వీడియోకి 2000 లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా లయన్ ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయండి. ఆ బహుమతులు కైవసం చేసుకున్న ఊర్లు చిరునామా ఎవరికైనా గుర్తుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి వీరి చిరునామా. ఈరోజు ఈ ఎడవల్లి గ్రామానికి శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి తిరునాళ్లకు శుభ సందర్భంగా సీనియర్ విభాగానికి ఆడడానికి రావడం జరిగిందండి ఈ జత.